సహకరించండి హైకోర్టు చెప్పినా కూడా మరి ఏసీబీ అధికారి సహకరించకుండా సడన్గా వెనక ఆయన రిటర్న్ అయ్యి వెళ్ళిపోవడం కేటీఆర్ని, మరి ఒక విధంగా నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంటారు ఏసీబీది?
ఏసీబీ అధికారులు ఇప్పుడు కేటీఆర్ గారి ఇంట్లో రైడ్స్ మొదలుపెట్టారు.
యా
వాటికి అంటే ఇంట్లో ఏం డాక్యుమెంట్లు ఉంటాయి, ఎందుకు ఉంటాయి, ఏం పెట్టుకోరు కదా.
ఏం
బట్ అయినా కానీ ఏసీబీ అధికారులు ఆయన వచ్చి అటెండ్ కాకుండా వెళ్ళారు కాబట్టి వస్తానని అవమానించినట్టుగా ఫీల్ అయ్యి ఇప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళి రైడ్స్ చేస్తున్నారు.
యా
ఇంటికి వెళ్ళి రైడ్స్ చేసిన తర్వాత మరలా ఇంకోసారి నోటీస్ ఇచ్చి మళ్ళీ వెళ్తారు. నోటీస్ కూడా ఇచ్చినట్టున్నారు, తొమ్మిదో తారీఖు రమ్మన్నారు.
ఇచ్చారండి, నైన్త్ని రమ్మన్నారు. Yes
ఏ ఎయిత్న E D, E D eighth, ninth A C B.
yeah A C B.
ఇక దీన్ని బట్టి ఇక నా నా రన్నింగ్ తప్పదు. మరి చూద్దాం, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
Yes, bytes please.
విచారణకు సిద్ధంగా ఉంటూనే ఒక అభ్యర్థన కూడా చేసేదానికోసము వెళ్ళాము. అభ్యర్థన ఏంటంటే కోర్టు జడ్జిమెంట్ ఉన్నది, ఆ జడ్జిమెంట్ అయినాక పిలవండి అని అడగాలి. అడిగిన తర్వాత వాళ్ళు లేదు మీరు విచారణ ఇలా కావాల్సిందే అని అంటే ఓకే మీరు ప్రశ్నలు అడగండి, మేము విచారణకు సిద్ధంగానే ఉన్నామని చెప్పదలుచు. అది చెప్పేదానికి కూడా అవకాశం లేదు కదా, లోపలికే పోనీయలేదు. విచారణ చేయాలనే చిత్తశుద్ధి ఉందా? Well within the time వచ్చినాం, టెన్ ఓ క్లాక్ ముందు అక్కడ ఉన్నాం. అసలు ఎందుకు ఆపాలండి? మూడు వందల మీటర్ల దూరంలో బండ్లను ఎందుకు ఆపాలా? నాకు చాలా విచిత్రంగా ఉంది. దేశంలో ఎప్పుడు జరగలేదు. ఒక ఆఫీస్కి ఎవరికైతే నోటీస్ ఇచ్చిండ్రో వారిని వారి అడ్వకేట్ని రానియకుండా ఒక ఆఫీసరు నడుచుకుంటూ వచ్చి ఆ పిటిషన్ తీసుకొని పోవడం అనేది ఇది పద్ధతి కాదు. ఇది కవిత గారి కేసులో నన్ను ఈడీ అలో చేసింది లోపలికి. నా ప్రజెన్స్లోనే వారిని ఇన్వెస్టిగేషన్ చేశారు, క్వశ్చన్స్ అడిగినారు, వారి సమాధానాలు చెప్పినారు.
ఇంటి దగ్గరికి వచ్చి డ్రామా చేసి అక్కడ ప్లాంట్ చేసి రేవంత్ రెడ్డి ఇచ్చిన కొన్ని ఆడ పత్రాలు పెట్టి లేదా ఇంకోటి పెట్టి కేసులు పెట్టి ఇరికియాలనేది వాళ్ళ తాపత్రయం. అన్నింటినీ కూడా న్యాయపరంగా ఎదుర్కొంటాం. రానీయం, మా ఇష్టం. ఇది ఇక్కడ భారత రాజ్యాంగం లేదు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు, అనుముల రేవంత్ రెడ్డి రాసిన రాజ్యాంగం ఉంది. మా ఇష్టం, మా జాగీర్ అంటారు. ఏం చేయాలి? రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసానికి వ్యతిరేకంగా రైతులు రగిలిపోతున్నారు. కొన్ని రోజులేమో అల్లు అర్జున్ డ్రామా, ఇంకొన్ని రోజులు కేటీఆర్ మీద కేసు పెట్టి డ్రామా, ఏదో డ్రామా పెట్టి డైవర్షన్ పెట్టి టైం పాస్ చేయడం తప్ప వీళ్ళ ఉద్దేశం వేరేది కానే కాదు.
మరి ఫస్ట్లో ఏమో నేను చెప్పినట్టు అధికారులు
ఆయన చెప్పింది కూడా కొంత డైవర్ట్ చేస్తున్నారు అనేది పొలిటికల్ ఇష్యూ.
యా
బట్ ఈ కేసుకు సంబంధించిన దాంట్లో మరి ఇక మళ్ళీ ఇప్పుడు నైన్త్కి వెళ్ళాలి కదా. మధు ఉన్నట్టున్నాడు. మధు
మధు
మధు ఏంటి what next, ఏం జరిగిద్ది అంటావు, ఏం జరగబోతుంది?
సార్ అసలు ఈరోజు యా ఖచ్చితంగా అసలు ఈరోజు ఏం జరిగింది అనేది తెలియాలి సార్. ఏదో జరిగింది, జరిగిపోయింది అనే విధంగానే జరిగింది. ఏసీబీ ఏమో నోటీసులు ఇచ్చారు, కేటీఆర్ ఏమో ఏసీబీ ఆఫీస్ దగ్గరికి వచ్చారు, ముప్పై నిమిషాల పాటు అక్కడ ఉన్నారు, తర్వాత వెళ్ళిపోయారు. కానీ జరగాల్సిన విచారణ మాత్రం జరగలేదు. మిగిలినటువంటి ప్రాసెస్ అంతా ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా కూడా జరిగింది. నోటీసులు ఇవ్వడం జరిగింది, కేటీఆర్ రావడం జరిగింది, అక్కడ ముప్పై నిమిషాల పాటు ఉండడం జరిగింది, తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. కానీ విచారణ ఏదైతే ఉందో ఆ విచారణ మాత్రం జరగలేదు. అయితే ఆ ముప్పై నిమిషాలలో కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ కూడా ఒక కామెంట్ చేశారు సార్, ఈరోజు నా ఇంటి మీద రైడ్స్ జరుగుతాయి అనేటటువంటి విషయం కూడా. అంటే ఎక్కడో కొంత ఇన్ఫర్మేషన్ కేటీఆర్ దగ్గర ఉంది.
దానికి సంబంధించి ఏసీబీ అధికారులు అఫీషియల్గా చెప్పకపోయినప్పటికీ కానీ సోదాలు జరిగినట్టుగా అయితే సమాచారం. సో ఈ నేపథ్యంలోనే కంటిన్యూగా ఇక రేపటి నుంచి మొదలు పెడితే ఇక కంటిన్యూగా కేటీఆర్కి ఏసీబీ ఈడీ ఏసీబీ ఈడీ ఇదే ప్రాసెస్ మొదలవ్వబోతుంది. ఇక్కడ ఏసీబీ అధికారులు అరెస్ట్ చేయడానికి ఛాన్సెస్ లేనప్పటికీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ ఏదైతే ఉందో ఆ విచారణకు సంబంధించి అరెస్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అందుకోసమే కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. నేను ఏదైతే మొత్తం ఈ కేసుకు సంబంధించిన వ్యవహారాల్లో నేను అటెండ్ అవ్వాలి అంటే ఏసీబీ దగ్గరికి వెళ్ళి అటెండ్ అవ్వాలంటే నాతో పాటు నా అడ్వకేట్ కూడా ఉండాలి. లేని పక్షంలో నేను ఏది చెప్పినా సరే వాళ్ళు ఏదనుకుంటే అదే రాసుకొని నా చేత సంతకాలు పెట్టించుకుంటారు. పట్నం నరేందర్ రెడ్డి విషయంలో జరిగిందే మళ్ళీ కూడా ఇక్కడ జరుగుతుంది. ఖచ్చితంగా నాకు ఆ న్యాయవాదితో లోపలికి వెళ్ళి విచారణ కూర్చోవడానికి అనుమతి కావాలంటూ కూడా ఒక పిటిషన్ అయితే కోర్టులో వేశారు. మరి అది రేపు విచారణకు వచ్చే టైం లోపలే ఏం జరగబోతుంది? ఈడీ అధికారుల దగ్గరికైతే కేటీఆర్ రావాల్సిందే, అక్కడ అటెండ్ అవ్వాల్సిందే, అక్కడ విచారణకు వస్తే పాల్గొ మరి రేపు పాల్గొంటారా లేకపోతే ఒక లెటర్ రాసి మరికొంత డేట్ ఏదన్నా అడగబోతున్నారా అని చూడాలి. కానీ సస్పెన్స్ సార్, ఈరోజు మొత్తానికి ఉదయం పది గంటలకు మొదలైనటువంటి మొత్తం డ్రామా మొత్తం డ్రామా అంతా కూడా సాయంత్రం వరకు కొనసాగింది. మధ్యలో కాసేపు సైలెంట్ అయినట్టు కనిపించినప్పటికీ ఈవినింగ్ వరకు చూసుకుంటే మాత్రం మరొక నోటీసులు ఏసీబీ అధికారులు ఇచ్చారు, మా ముందుకు రావాలి అని స్పష్టంగా చెప్పిన నేపథ్యంలోనే ఈడీ తర్వాత ఏసీబీ దగ్గరికైతే కేటీఆర్ రాబోతున్నారు sir.
Okay right Madhu, right. ఇక నెక్స్ట్.
నెక్స్ట్ అండి.